హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. డీటెయిల్స్లోకి వెళ్తే వైన్స్ టెండర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం తెలుసుకుందామండి. మనకి వైన్స్ టెండర్స్ ఎప్పుడు అవుతాయి, ఈ వైన్స్ టెండర్స్కి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, లైసెన్స్ వచ్చిన వారికి వైన్ షాప్స్ పీరియడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, అలాగే ప్రభుత్వానికి ఎంత ట్యాక్స్ చెల్లించాలి, ఫోర్త్ రిజర్వేషన్ ఎంత శాతం ఉంటుంది, అలాగే మన తెలంగాణలో మొత్తం వైన్ షాప్స్ ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి మనం తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి వైన్స్ టెండర్స్ అనేవి ఎప్పుడు అవుతాయో ఒకసారి చూద్దామండి. ఈ వైన్స్ టెండర్స్ అనేవి టూ ఇయర్స్కి ఒకసారి అవుతాయండి. లాస్ట్ టైం వచ్చేసి two thousand twenty three December first నుండి two thousand twenty five November thirty, అంటే నెక్స్ట్ మంత్ థర్టీ వరకు. లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళకి ఇంకా టైం ఉందండి అప్పటి వరకు. మన కొత్త షాప్స్ అనేవి డిసెంబర్ ఫస్ట్ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అయితే ఇప్పుడు టెండర్ మళ్ళీ టెండర్ నోటిఫికేషన్స్ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేసింది. అయితే అవి ఎప్పుడు అంటే September twenty sixth two thousand twenty five నుండి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు టెండర్ అప్లికేషన్స్ అనేవి వేసుకోవచ్చు. టోటల్ టెండర్స్ వేసుకోవడానికి మనకి ట్వంటీ త్రీ డేస్ అనే time, twenty three days time ఇచ్చారండి మనకు టోటల్గా. అయితే మనకి అదే సెప్టెంబర్ ట్వంటీ సిక్స్త్ నుండి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు మనకి టెండర్స్ అనేది వేసుకోవచ్చండి. తర్వాత మనకు అక్టోబర్ ట్వంటీ త్రీ రోజు మనకి డ్రా చేయడానికి డిసిజన్ తీసుకున్నారండి. ఆ గ్యాప్ మధ్యలో ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చారు మనకి. ఏవైతే వైన్స్ టెండర్లు ఎయిటీన్త్కు క్లోజ్ అవుతాయి, అక్టోబర్ ఎయిటీన్త్కి క్లోజ్ అవుతాయి వేసుకోవడానికి. తర్వాత మనకు అక్టోబర్ సేమ్ అక్టోబర్ ట్వంటీ థర్డ్కి డ్రా చేస్తారు. మధ్యలో ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చారు మనకి. సెకండ్ వచ్చేసి ఈ వైన్స్ టెండర్ ఫీజు ఎంత ఉంటుంది అనే దాన్ని ఒకసారి చూద్దామండి. అయితే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ టెండర్ ఫీజుని వన్ ల్యాక్ ఇంక్రీజ్ చేసిందండి. ఎంత అంటే త్రీ ల్యాక్స్ అండి టోటల్గా ఒక టెండర్ ఫీజుకి త్రీ ల్యాక్ రూపీస్. అయితే లాస్ట్ ఇయర్ మనకి టూ ల్యాక్ రూపీస్ ఉంది, కానీ ఇప్పుడు ఒక్కొక్క టెండర్కి త్రీ ల్యాక్స్ రూపీస్ చేశారండి. అయితే ఇవి కూడా నాన్ రిఫండబుల్ ఫండ్ అండి, నాన్ రిఫండబుల్ మనీ అండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక షాప్కి త్రీ ల్యాక్స్ పెట్టి టెండర్ వేసామనుకోండి, డ్రాలో మనకి రాకపోతే ఆ త్రీ ల్యా త్రీ ల్యాక్స్ మనకి రావన్నమాట. ముందే అప్లికేషన్లో మనకి మెన్షన్ చేస్తారండి నాన్ రిఫండబుల్ మనీ అని. అయితే థర్డ్ వచ్చేసి వైన్స్ వచ్చిన వాళ్ళకి టైం ఎంత ఉంటుంది అండ్ గవర్నమెంట్కి టోటల్గా మనం ఎంత ట్యాక్స్ కట్టాలి అనేదాన్ని ఒకసారి చూద్దామండి.
అయితే ఇప్పుడు మీకు ఒక వైన్స్ అనేది టెండరు, ఒక వైన్స్కి టెండర్ వేశారు త్రీ ల్యాక్స్ పెట్టి అనుకోండి. మీ అదృష్టం బాగుంది, మీ పేరు మీద ఒక వైన్స్ వచ్చింది. అయితే మీరు ఎంత టైం, మీకు ఎంత టైం ఉంటుంది అండ్ ఎంత మనీ పే చేయాలి అనేది ఒకసారి చూద్దాం. అయితే ఫస్ట్ మీకు October twenty third two thousand twenty ఫైవ్కి మీకు డ్రాలో ఒక వైన్స్ షాప్ వచ్చింది. అయితే మీకు కొత్తగా వైన్స్ పెట్టుకోవడానికి October twenty fourth two thousand twenty five నుండి November thirty two thousand twenty five వరకు టైం ఉంటుందండి. అంటే టోటల్గా థర్టీ సెవెన్ డేస్ ఉంటుంది టైము. అయితే వైన్స్ వచ్చిన తర్వాత గవర్నమెంట్కి కొంచెం అమౌంట్ పే చేయాల్సి ఉంటుందండి. అది ఎలా అంటే ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో అంటే సిటీస్లో అబోవ్ ఫైవ్ థౌజండ్ పాపులేషన్ ఉన్న సిటీస్లో ఒక వైన్స్కి మనం టూ ఇయర్స్ లైసెన్స్ పీరియడ్లో one crore ten lakhs rupees tax అయితే పే చేయాలి గవర్నమెంట్కి. అది మొత్తం టూ ఇయర్స్లో పే చేయాలండి, ఎంబడే పే చేయాల్సిన అవసరం ఏముండదు. అది వచ్చేసి one crore ten lakhs rupees మొత్తం మనం టూ ఇయర్స్ లోపల పే చేసేయాలండి. అయితే మనకి వైన్ షాపు వచ్చి మనకు లా డ్రా వచ్చిన తర్వాత మన పేరు వచ్చిన తర్వాత నుండి ట్వంటీ టు థర్టీ ల్యాక్స్ మాత్రం ఎంబడే పే చేయాలండి. దాన్నే లైసెన్స్ ఫీజు అంటారు. అండ్ రూరల్ ఏరియాస్లో అంటే విలేజెస్లో ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ ల్యాక్స్ వరకు లైసెన్స్ ఫీ ఉంటుందండి. అంటే టూ ఇయర్స్కి ఒకసారి, అంటే అది కూడా ఇన్స్టాల్మెంట్ లాగా పే చేయాల్సి ఉంటుంది. అయితే ఫోర్త్, ఈ వైన్ షాప్స్కి రిజర్వేషన్ ఎంత పర్సంటేజ్ ఉంటుంది అనేది ఒకసారి తెలుసుకుందామండి. అయితే ఈ రిజర్వేషన్స్ అనేవి లాస్ట్ టూ టూ టర్మ్స్ నుండి గవర్నమెంట్ తీసుకొచ్చిందండి. అంతకుముందుకు ఈ రిజర్వేషన్ అనేవి లేవు. అయితే ఈ రిజర్వేషన్ ఎవరికి ఎంత అనేది ఒకసారి చూద్దాం. టోటల్గా హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ గౌడ్స్కి అండి, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గౌడ్స్కి, టెన్ పర్సెంటేజ్ షెడ్యూల్ క్యాస్ట్కి అంటే ఎస్సీస్కి, టెన్ పర్సెంట్ వచ్చేసి ఎస్సీస్కి, ఈ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి షెడ్యూల్ ట్రైబ్స్ ఎస్టీస్కి అండి. మొత్తం హండ్రెడ్లో థర్టీ పర్సెంట్, అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ గౌడ్స్కి, టెన్ పర్సెంట్ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి, ఫైవ్ పర్సెంట్ షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకండి. అంటే థర్టీ పర్సెంట్ షాప్స్ మనకి క్లియర్గా ఎక్కడ ఏ షాపు అనేది వాళ్ళకి మెన్షన్ చేస్తారండి. ఆ షాప్లో వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అనేది వేసుకోవచ్చు, వేరే క్యాస్ట్ వాళ్ళు వేయడానికి లేదు. ఎలా అంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తే చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఫస్ట్ నెంబర్ గెజిట్ వన్ అంటే ఏ షాప్ కోడ్ అండి. అది షాపు ఏది ఇక్కడ ఏ షాప్ ఉందో ప్రతి షాప్కి ఒక కోడ్ ఉంటుంది, లైసెన్స్ కోడ్ అంటారు దాన్ని. ఆ షాప్ కోడ్ తోటే మనము అప్లై టెండర్ అనేది వేయడానికి ఉంటుంది. Second, name of the mandal and municipality or municipal corporation అంటే ఆ షాపు అండర్ జిఎంసి జిహెచ్ఎంసి కింద ఉందా, లేకపోతే మున్సిపాలిటీ కింద ఉందా, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ కింద ఉందా అనేది వస్తుందండి. థర్డ్ వార్డ్ వార్డ్ విలేజ్ అంటే ఆ షాపు ఏ వార్డ్లో ఏ నెం వార్డ్ నెంబర్ are విలేజ్కి వస్తుంది అనే దానికి చూద్దామండి. ఫోర్త్ ఏరియా లొకాలిటీ, ఆ షాప్ అనేది ఏ ఏరియా కిందికి వస్తుంది అనేది డీటెయిల్స్ ఉంటాయండి. Fifth annual retail shop excise tax, అదే ఇందాక చెప్పాను కదండి, మనకి one crore ten lakhs urban ఏరియాస్లో అయితే వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ ఉంటుంది. రూరల్ ఏరియాస్లో అయితే ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ ల్యాక్స్ వరకు ఉంటుందండి. అయితే sixth retail shop allocated for Goud S C S T or open for all, అంటే ఇది రిజ రిజర్వేషన్ అండి. హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ ఇది గౌడ్ ఎస్సీ ఎస్టీకి ఉన్నాయి, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా అదే అండి. మీరు చూసుకోవచ్చు ఏ షాపు గౌడ్స్కి ఎస్టీస్కి ఎస్సీస్కి రిజర్వేషన్ ఉంది అని అన్ని షాప్స్ కోడ్స్తో సహా ఇచ్చారు, చూసుకోవచ్చు. Shops codes and areas and A shop ఎవరు వేసుకోవచ్చు అనేదాన్ని స్క్రీన్ మీద చూపిస్తున్నాడు, క్లియర్గా చూసుకోండి. మన తెలంగాణలో మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై షాపులు ఉన్నాయండి. ఈసారి వేయాలనుకున్న వాళ్ళు జాగ్రత్తగా మంచిగా నీట్గా చూసుకొని ఏ షాప్ ఏ కోడ్ వస్తుంది అనేది ఒకసారి చూసుకొని క్లియర్గా వేయండి. ఎవరైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best అండి. అండ్ మీకు ఇంకా ఏదైనా వైన్స్ టెండర్స్ గురించి డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.